ఆలోచించాలి. ఎత్తైన స్థలములలో మన నివాసం ఉండాలి అన్న మన గురి మనం మిస్ అవుతున్నామేమో ఆలోచించాలి. మనం విత్తిన పంట ఆయన ఆశీర్వదించలాగున, ఆయన ఆశీర్వదించి మనకును సమాజమునకును ఉపయోగపడులాగున మనం విత్తిన పంట ఉందా లేదా అని ఆలోచించాలి. అలా లేనిచో, ఒకవేళ అలా లేకుండా ఉంది అని అంటే దేవుని యొక్క సంకల్పములో మనం ఏ విషయాలను కోల్పోతున్నాం అన్నది చూడాలి. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 19వ వచనము. నీ పొలములో నీ పంట కోయుచున్నప్పుడు ఒక తొన ఒకవేళ నువ్వు మర్చిపోతే అది తెచ్చుకోవటానికి నువ్వు మళ్ళా పోదు.
నీ దేవుడైన యెహోవా,
నీ దేవుడైన యెహోవా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను ఆశీర్వదించడం కోసం అది పరదేశుల కోసం ఉండాలి, తండ్రి లేని వారికి ఉండాలి, విధవరాండ్లకు ఉండాలి.
నీవు చేయు పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు అది పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకును ఉండవలెను.
మనము చేసిన పని, మనము చేసే ప్రతి పని అది ఫలించాలి, విస్తరించాలి, అభివృద్ధి చెందాలి, భూమిని నిండించాలి, మరియు మనకు అధికారముతో కూడిన, ప్రేమాధికారముతో కూడిన రాజ్యమును స్థాపించాలి అని అనుకుంటే, ఏలికలముగా ఉండాలి అని అనుకుంటే, మనము బహుశా మరిచిపోయినటువంటి ఈ రాజ్య విలువలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ పండుగలు మతపరమైనవి కావు సుమా. ఈ పండుగలు దేవుని రాజ్యమునకు సంబంధించినవి. ఈ పండుగలు మనం చేసిన మన పొలములో మనము ఒక పరిగె మరిచిపోతే దాన్ని మళ్ళీ వెతుక్కుని పోయేటటువంటి పీనాసి సమాజం కాదు. మనం కావాలని పరదేశుల కోసం, విధవరాండ్ర కోసం, తండ్రి లేని వారి కోసం విడిచిపెట్టే ఆజ్ఞను ఆయన మనకిచ్చాడు. అది ఈ పండుగ వెనుకున్నటువంటి అసలైన ఉద్దేశం. ఆ ఉద్దేశమును గనక మర్చిపోతే మన చేతి పనులు ఎలా ఆశీర్వదింపబడతాయి? లేవీకాండము 19వ అధ్యాయము 9వ వచనం. లేవీకాండము 19వ అధ్యాయం 9వ వచనం. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకోవద్దు.
రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను.
బీదలకు, పరదేశులకు వాటిని విడిచిపెట్టాలి. ఇది ఆజ్ఞ. ఇది మనకు ప్రభువిస్తున్నటువంటి పని. మనం చేసిన పని ద్వారా, మన పొలము ద్వారా, మన పొలములో ఉన్న చెట్ల నుంచి రాలిన పండ్ల ద్వారా బీదలు మరియు విధవరాండ్రు మరియు పరదేశులు ఆశీర్వదించబడాలి అన్నది ఈ పండుగ వెనుకున్నటువంటి ప్రధాన లక్ష్యం.
కేవలం మనం తినాలి, కేవలం మనం బ్రతకాలి, కేవలం మనం సంతుష్టిగా ఉండాలి అన్నది కాదు. అదే మానవ సమాజాన్ని ఈ పండుగల రూపంలో, అరే నువ్వు పరిపక్వత చెందుతావు, నువ్వు సంపూర్ణ మానవుడిగా మారతావు, నేను నా కొడవలిని వేస్తాను, ఈ భూమి నుంచి నా పైరును కోస్తాను, పైరు పంట బాగా పండి ఉంది, కోత పనివారు కావాలి అని ప్రభు ఇచ్చిన పిలుపును జ్ఞాపకం చేసుకోండి. ఈ పండుగలు రాబోయే, జరగబోయే, ఆయన చేయబోయే ఈ హార్వెస్ట్ లేకపోతే కోత కాలాన్ని సూచిస్తున్నాయి. ఆ రోజు మిగిలిపోయినటువంటి పరిగెలు, ఆ రోజు మిగిలిపోయినటువంటి నీ జీవితము ద్వారా వస్తున్న ఆశీర్వాదం దేవుని ఎదుట కనిపించాలి. ఇశ్రాయేలు దేవుని యొక్క ప్రథమ ఫలం. అలాగే యేసు క్రీస్తు మృతులలో నుండి పునరుత్థానులైన వారిలో ప్రథమ ఫలము. అలాగే నువ్వు నేను సంఘముగా ఉన్న మనం ఈ సర్వ మానవాళికి ప్రథమ ఫలముగా ఉండబోతున్నాం. ఆయన కోసినప్పుడు మనము ప్రథమ ఫలముగా ఆయన రాజ్యములో, దేవుని రాజ్యములో ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడబోతున్నాం.